మనకి ఏదైనా కుటుంబాల్లో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఉంటే కనుక భగవంతుడు నమ్ముకోండి, అంతేగాని బాబాల దగ్గరికి మాత్రం వెళ్ళకండి. మీకు ఎన్ని బాధలున్నా ఎవరికీ చెప్పుకోకండి, అలాంటి వాళ్ళు మోసం చేస్తారని మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఎంతోమంది లక్షల లక్షలు పోగొట్టుకున్న వాళ్ళని కూడా మనం చూసే ఉంటాం. అయితే రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఒక వ్యాపారవేత్త అంట. అయితే ఆయనకి ఇలాగే ఆర్థిక ఇబ్బందులు ఏవో ఉన్నాయి, బిజినెస్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆయనకి ఏమి చేయాలో అర్థం కాక అయితే ఆయనకి ఒక ముగ్గురు వ్యక్తులు పరిచయం అయ్యి, మీకెందుకు మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి, ఒక బాబా ఉన్నారు మహారాష్ట్రలోను, ఆయన కనుక కలిసి పూజలు చేయించుకున్నారని అంటే మీకు డబ్బే డబ్బు, విపరీతమైన డబ్బు, ఇలాగ ఎంతోమందికి చేశారని చెప్పేసి మీకు బాగా నమ్మేసే విధంగా మస్కా కొట్టేశారు. అయితే అసలే ఈయన కష్టాల్లో ఉండడం వల్ల, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం వల్ల వాళ్ళ మాటలు బాగా బుర్రకెక్కేసాయి పాపం ఆయనకి. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు 21 లక్షలు తీసుకురావాలి, తీసుకొస్తే నీకు 4 కోట్ల రూపాయలు ఆయన పూజలు చేసి నీకు ఇప్పిస్తారు, ఇంకా డబ్బు అంతా నీకు వర్షంలాగా కురుస్తుందని చెప్పేసి డెమో వీడియోలు, అంటే ఆయన ఏవో చేసిన దొంగ నోట్ల వీడియోలు, పైనుండి డబ్బులు రాలుతున్నట్టు, ఆయన పూజలు చేసి వాళ్ళ కష్టాలను తీర్చినట్టు, ఎవరికో ఈ పూజలు చేసినట్టు, ఫలానా వాళ్ళకి ఈ పూజ చేశారు, వాళ్ళకి బాగా కలిసి వచ్చింది, ఇదిగో ఇంత డబ్బులు వచ్చాయి, వర్షంలాగా డబ్బులను కురిపించారని ఇలాంటి డెమో వీడియోలన్నీ కూడా ఈ వ్యాపారవేత్తకి చూపించారంట. చూపించేసరికి ఈయన నిజం అనుకుని వాళ్ళ మాటలు నమ్మేసి, సరే నేను 21 లక్షలు తీసుకొస్తాను, నాకు కూడా చేయించండి అని అనగానే ఈ తెలంగాణలో ఉన్న ముగ్గురు వ్యక్తులు కూడా మహారాష్ట్ర నుంచి నలుగురు వ్యక్తులను తీసుకొచ్చారంట. అయితే ఈ వ్యక్తికి ఏం చెప్పారు అని అంటే, చేవెళ్లలోని ఒక అటవీ ప్రాంతం ఉందంటే, మొన్న శుక్రవారం రోజున అర్ధరాత్రి పూట చెయ్యాలి పూజలు, ఎలా పడితే అలాగ వచ్చేవు, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దీనికి ఒక పూజ ఉంటుంది, అవి చేస్తేనే అప్పుడు మీకు 4 కోట్ల రూపాయలు వస్తాయి అని చెప్పేసి ఇతనికి నమ్మించి 21 లక్షలు తీసుకుని అర్ధరాత్రి 12 గంటలకి పలానా ప్లేస్కి వచ్చేసి అని చెప్పేసి చేవెళ్లలోని ఒక అటవీ ప్రాంతానికి వచ్చేయమని చెప్పారంట. అయితే ఇతను కారు వేసుకుని వెళ్ళాడంట 21 లక్షలు తీసుకుని. వెళ్ళిన తర్వాత ఈ నలుగురు మహారాష్ట్ర నుండి వచ్చిన నలుగురు వ్యక్తులు, ఈ తెలంగాణలో పరిచయమైన ముగ్గురు వ్యక్తులు, మొత్తం ఏడుగురు కూడా అక్కడ ఉండి ఏవో పూజలు చేయాలని చెప్పేసి అక్కడ ఒక ముగ్గు గీసి, ఏదో శుద్ర పూజలు అంటారు కదా, అలా పూజలు చేద్దామని చెప్పేసి మొత్తం అక్కడ అంతా సెటప్ సెట్ చేశారంట. ఈయన్ని వచ్చేటప్పుడు 21 లక్షలు, ఒక నిమ్మకాయ, ఒక అగరబత్తి, ఒక కొబ్బరికాయ మీరు తీసుకురావాలని చెప్పేసి తీసుకురమ్మన్నారంట. అక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని ఆ పూజ దగ్గర కూర్చోబెట్టి బియ్యం పిండితోనూ అక్కడ పసుపు కుంకాలతోనూ నిమ్మకాయలు పెట్టి ఏవేవో తాంత్రిక పూజల్లాగా చేసి పెట్టారంట. పెట్టిన తర్వాత అక్కడ మహారాష్ట్ర నుండి వచ్చిన వాళ్ళు ఒక మంత్రం చెప్పి, నువ్వు ఇదే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి, నీకేవో ఒకటి సౌండ్లు వినబడతాయి, అయినా సరే నువ్వెక్కడ కూడా కళ్ళు తెరవకూడదు, ఈ మంత్రాన్ని మేము చెప్పే వరకు కూడా అలా కళ్ళు మూసుకుని జపిస్తూ ఉండాలి, అలా చేస్తేనే నీకు ఈ పూజ ఫలిస్తుంది, నీకు డబ్బులు వస్తాయని చెప్పేసి అతనికి ఒక మంత్రం చెప్పి చెవులు కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని చదవమని చెప్పారంట. అస్సలు కళ్ళు తెరవద్దు అని చెప్పారంట. కొంతసేపు అయిన తర్వాత ఈ 25 లక్షలని సూట్ కేసులో సర్దుకుని వీళ్ళు వచ్చిన కారులను ఏడుగురు వెళ్ళిపోయారంట. ఎంతసేపటికి కూడా అతను ఏంటి సౌండ్లేమి వినబడట్లేదు, వీళ్ళ మాటలేమి వినబడట్లేదు అని చెప్పేసి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరంట. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అంతా అర్ధరాత్రి వెతికాడంట. ఎవరో కనబడపోయేసరికి ఇంకా అతనికి అర్థమైందంట, నన్ను మోసం చేశారు, ఈ డబ్బు కోసం ఇదంతా చేశారని చెప్పేసి అతను మళ్ళీ తిరిగి వచ్చి చేవెళ్ల పోలీస్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట. అయితే అతనికి జరిగిన విషయం అంతా కూడా కంప్లైంట్లో రాసేసరికి పోలీసులు కూడా ఆశ్చర్యపోయి నవ్వారంట. ఏంటి ఈ కాలంలో కూడా ఇంత అమాయకంగా ఉన్నారా? ఒక వ్యాపారవేత్త అన్నప్పుడు అన్నీ తెలిసిన వాళ్ళే అవుతారు, చదువుకున్న వాళ్ళే అవుతారు, మరి మీలాంటి వాళ్ళు కూడా ఈ రకంగా మోసపోవడం ఏంటని చెప్పేసి పోలీసులు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారంట. అంటే మనకున్న ఆర్థిక ఇబ్బందులు ఎంత నమ్మించే విధంగా చేస్తాయంటే అవతల వాళ్ళు ఎంత మోసం చేస్తున్నా కూడా మనం వాళ్ళ మాయలో పడిపోతాం. 21 లక్షలంటే అది ఏమన్నా చిన్న అమౌంటా చెప్పండి? అంటే అతనికి ఏవో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఉండేసరికి అది వాళ్ళకి చెప్పుకునేసరికి బాబా 4 కోట్లు ఇచ్చేస్తారు మీకు, ఈ పూజలు ఆ పూజలు చేయించుకోండి అని అనగానే ఈయన 21 లక్ష తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పచెప్పారు. నిజంగా వాళ్ళు ఆ పూజలు చేసి డబ్బు సంపాదించే వాళ్ళు అయితే వీళ్ళ దగ్గర 21 లక్షలు దొబ్బాల్సినంత అవసరమే ఉంది. ఇదంతా ఏంటంటే దొంగ నోట్లతోటి వాళ్ళు ఇలాగ వీడియోలు తీసి అందరికీ మోసం చేస్తూ ఉన్నారంట. ఇలాగ ఆర్థిక ఇబ్బందులు కష్టాల్లో ఉన్న వాళ్ళని టార్గెట్గా తీసుకుని వాళ్ళకి ఇలాంటివన్నీ చూపించి నిజమే అని నమ్మే విధంగా చేసి మీకు ఎక్కువ డబ్బులు వచ్చేస్తే ఈ పూజలు చేయించుకోవాలి, పలానా ఆయన చేశారంటే ఖచ్చితంగా జరుగుతుందని నమ్మించే విధంగా చేసేసి పాపం ఈయన్ని మాయమాటల్లో పెట్టేశారంట. చూసారా అండి మన బలహీనతల్ని అవతల వాళ్ళు ఏ రకంగా తీసుకుంటారో. ఎప్పుడైనా సరేనండి మన కష్టాలున్నా బాధలున్నా ఏమున్నా కూడా భగవంతుడు చెప్పుకోవాలి, భగవంతుడి దగ్గర కన్నీళ్ళు పెట్టుకుని ఏడవాలి తప్ప ఇలాంటిగా బయట మనుషుల దగ్గర కనుక చెప్పుకున్నారని అంటే ఇలా మన వీక్నెస్ని పట్టుకుని మనల్ని ఇంకా మోసం చేయాలని చూస్తారు. పోలీసులు అయితే దీని గురించి విచారణ చేసి పట్టుకుంటే అందులో మహారాష్ట్రకు చెందిన వాళ్ళు ఒక ఇద్దరు, తెలంగాణకు చెందిన వాళ్ళు ఒక ముగ్గురు దొరికారంట. అయితే మొత్తం 5గురు దొరికారంట, ఇంకా ఇద్దరు దొరకాలంట. అయితే వాళ్ళ దగ్గర డబ్బుని రికవరీ చేసుకుంటే 18 లక్షలు దొరికాయంట. 21 లక్షకైనా 18 లక్షలు దొరికాయంట. ఇంకా 3 లక్షల రూపాయలు వీళ్ళు ఖర్చులు పెట్టేసుకున్నారంట. అంటే చూడండి ఎంత అమాయకంగా ఉన్నారో జనాలు. ఇంత గతంలో కూడా ఒక ఆవిడ ఇలాగే చేసింది. వాళ్ళ భర్త చనిపోయారని ఆ ఇంట్లో ఆ వాస్తు బాగోలేదనో ఏవో అనుమానాలు పెట్టుకుని ఇలాగే బాబాగారిని ఇంట్లో తీసుకొచ్చి పూజలు చేయించి ఆస్తులు ఆవిడ బంగారం ఏది ఇమ్మంటే అది పాపం అమాయకంగా ఇచ్చేసింది. తర్వాత వాళ్ళ కూతురు తెలుసుకుని బాబా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసరికి అప్పుడు నిజాలన్నీ బయటపడ్డాయి. చూడండి ఎంత అమాయకంగా నమ్మేస్తున్నారో జనాలు. ఈ కాలంలో ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళే ఉన్నారు, అయినా కూడా ఇలాంటి బాబాల దగ్గర మోసపోయి లక్షల రూపాయలని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా ఇలాంటి బాబాలు నమ్మకండి. వాళ్ళు సామాన్యులే, వాళ్ళు మామూలు మనుషులే, వాళ్ళు ఏమి దేవతలు కాదు, దేవుళ్ళు కాదు. లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి తీసుకొచ్చేస్తారు చెప్పండి? అలా పూజలు చేసి డబ్బులు వచ్చేసేలాగా ఉంటే మన దగ్గర డబ్బులు ఎందుకు తీసుకోవడం? వాళ్ళే సంపాదించుకోవచ్చు కదా, ఇంట్లో కూర్చుని కోటీశ్వర్లు అయిపోవచ్చు కదా. అంటే ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతారో అర్థం కాదు. ఏంటో మన కష్టాలని వాళ్ళు ఏదో తీరుస్తారని అన్నట్టు, వాళ్ళే దేవుళ్ళు అన్నట్టు వాళ్ళు కాళ్ళు పట్టేసుకుంటారు. మన దగ్గర ఉన్న ఆస్తులు డబ్బుల్ని అప్పులు చేసి తీసుకొచ్చి లక్షల్లో వాళ్ళకి గుమ్మరిస్తూ ఉంటారు. అంటే మన కష్టాలు అంత వీక్నెస్గా అయిపోతాయి అనమాట. భరించలేనంత బాధలు ఉండేసరికి వాళ్ళు చెప్పిందే మనం నమ్మేస్తూ ఉంటాం.
ఎప్పుడు కూడానండి ఏదైనా కష్టం వచ్చిందనంటే చక్కగా ఇంట్లో ఏదైనా పూజ చేయించుకోండి, ఏ గుడికో వెళ్ళి అక్కడ ఏమన్నా అభిషేకాలు ఇలాంటివి చేయించుకోండి. అంతేగాని బాబాల దగ్గరికి మాత్రం అస్సలు వెళ్ళకండి. మన కష్టాలను వీక్నెస్గా తీసుకుని ఇంకొక నాలుగు అనుమానాలు చెప్పి నీకు ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, నీకు ఈ దెయ్యం పట్టింది, ఉన్నవి లేనివి చెప్పేసి అనుమానాలు కలిగించి ఇలాంటి మోసాలు చేస్తూ ఉంటారు. పాపం చూడండి, 21 లక్షలు అంటే అది ఏమన్నా చిన్న అమౌంటా? అసలే ఆయన ఆర్థిక ఇబ్బందులో ఉన్నారు. వీళ్ళు వచ్చి మళ్ళీ ఆ 21 లక్షలు దొబ్బేయడానికి ప్రయత్నం చేశారు. నిజంగా ఆయన పోతే పోయిందాన్ని వదులుకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి మంచి పని చేశారు. కనీసం ఆ 18 లక్షలన్నా తిరిగి వచ్చాయి. చూసారండి, కొంతమంది ఏంటంటే ఇలాంటివి బయటకు కూడా చెప్పుకోకుండా నష్టపోయినా సరే అలాగ పోతే పోయిందిలే, ఇంకా బయటకు చెప్తే సిగ్గుపోతుంది, పరుగు పోతుందని అన్న ఉద్దేశంతో కొంతమంది చెప్పుకోకుండా ఉంటారు. కాబట్టి ఎవరూ కూడా ఇలాంటి తప్పులు చేయకండి, అవతల వాళ్ళ మాటలు నమ్మకండి. మీకు ఇలా బాబాల దగ్గరికి వెళ్ళి మాత్రం అస్సలు మోసపోకండి. ఇంకా కష్టాల్లోనూ ఇంకా అప్పుల్లోనూ కూరుకుపోతారు. కానీ ఇతను ఇంత అమాయకంగా ఎలా నమ్మారో అర్థం కాని పరిస్థితి.